ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందిన ప్రతి అర్జీ పరిశీలించాల్సిందేనని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా స్పష్టం చేశారు. పీజీఆర్ఎస్ నిర్వహిస్తున్న తీరు, పరిష్కారం చేస్తున్న విధానాన్ని, కౌంటర్లను జిల్లా కలెక్టర్ సోమవారం తనిఖీ చేశారు. అనంతరం కొన్ని చేర్పులు, మార్పులకు శ్రీకారం చుట్టారు. రెవెన్యూ, జీఎస్డబ్ల్యూఎస్, రిజిస్ట్రేషన్, విద్య, పోలీస్, విద్యుత్ తదితర శాఖలకు సంబంధించిన వినతులు ఎక్కువగా వస్తున్నట్లు గుర్తించి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. సంబంధిత అధికారులతో మాట్లాడుతూ ప్రతి అర్జీ నిశితంగా పరిశీలించాలన్నారు. క్షేత్రస్థాయిలోకి వెళ్లి వాస్తవాలు తెలుసుకోవాలని స్పష్టం చేశారు. ప్రతి అర్జీని నిర్దేశిత సమయంలో పరిష్కరించాల్సిందేనని అన్నారు. అర్జీలోని వివరాలను ముందుగా అవగాహన చేసుకోవాలని, అర్జీ ప్రభుత్వ విధానాలకు సంబంధించిందా లేదా ఇతర అంశాలకు సంబంధించిందో చూడాలని ఆదేశించారు.
ఉన్నాయి. కాన్స్టిట్యున్సీ వాళ్ళు చేసేయగలిగారు, మనం చేయలేకపోయాం. రూరల్ అయిందని కూడా మీరు స్పీడప్ చేయాలి, స్పీడప్ చేయాలి. సాయంత్రానికి అవ్వాలి ఎలక్షన్ వరకు చెప్తున్నాను. అవ్వాలి అవ్వాలి, లేకపోతే మొత్తం అందరినీ కూడా రేపు ఇక్కడే ఉంచేస్తాం. మళ్ళీ రేపు రేపు అందరూ కాన్స్టిట్యున్సీ వాళ్ళు అందరూ కూడా చేయవలసిందే. చాలా సీరియస్గా తీసుకున్నాం. ఈ రోజు సాయంత్రానికి కంప్లీట్ చేయాలి. ఈ రోజు సాయంత్రానికి ఈ రోజు సాయంత్రానికి కంప్లీట్ అవ్వకపోతే కనుక రేపు అందరూ నాలుగు మంది.
అసలు సాల్వ్ చేయగలుగుతారా లేదా? What is the issue? Policy decision ఏదైనా ఉందా? ఏదైనా కొత్తగా శాంక్షన్ ఏదైనా ఇవ్వాలంటే సెపరేట్గా అది పెట్టుకోవాలి. ఓకే, మీరు ఓకే ఓకే అర్థమైంది కదా అది ఎలా?
తహసీల్దార్స్, ఆర్డీఓ, సబ్ కలెక్టర్ వారికి మార్క్ చేసేసి ఆన్లైన్ ఎంట్రీ చేసి పెడతాము. సో ఇప్పుడు there is a slight change in the way we are handling the complaints. So ఎందుకంటే ప్రతి ఒక్క అర్జీదారు కూడా వారి అప్లికేషన్ కూడా సఫిషియంట్ టైం ఇవ్వాలి, డీటెయిల్డ్గా కింద స్థాయి స్టాఫ్స్ ఫీల్డ్ లెవెల్లో విఆర్ఓ దాకా in case of revenue issues వారు మాట్లాడి, ఒకవేళ వారు ముందే ఏదైనా వచ్చి అప్లికేషన్ ఇచ్చి ఉన్నారు, రెండోసారి వస్తున్నారు అంటే మొదటిసారి మనం ఎటువంటి ఎండోర్స్మెంట్ వారికి ఇచ్చాము, దాంట్లో ఏంటి ఇష్యూస్, ఇవి అన్ని మనము చూడాలి. సో దానికి we need to give them sufficient times. దానికోసం ఇప్పుడు సపరేట్ గా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన
Or okay, you can write it remarks. మీరు ఇది చేస్తారు.
Yes.
మీకు ఎటువంటి కంప్లైంట్స్ వస్తున్నాయి ఇక్కడ? Fake
ఎక్కువ
Fake
registrations ఏంటంటే?
cancellation, fake fraudulent registrations, cancellation చేయమని రిక్వెస్ట్ వస్తుంది.
registrations.
ఓకే
ఎయిటీ పర్సెంట్ అవే
ఓకే సో ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఇది వస్తే మనము ఇది చేస్తున్నాము. ప్రైవేట్ ఇది మీరు చేయట్లేదు. అది కూడా మీరు ఆథరైజేషన్ ఇచ్చారు కదా?
అది ఇచ్చారు కానీ మేడం, ఇంకా రిటర్న్గా రాలేదు మేడం.
రూల్స్ రాలేదు మ్యామ్, రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నారు.
ఎంక్వైరీ చేసి పెట్టుకుంటున్నారు, ఒకవేళ వస్తాయి
ఓకే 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 ఎన్ని వస్తున్నాయి, ఎన్ని వచ్చాయి ఇప్పుడు దాకా మీ దగ్గర చేయడానికి, క్యాన్సిల్ చేయడానికి?
క్యాన్సిల్ చేయడానికి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో సెవెంటీ ఎయిటీ
ఎయిట్ వచ్చాయా? సో ఎంక్వైరీ చేసి పెట్టుకున్నారు.
ఎవ్రీ వీక్ వన్ ఆర్ టూ వస్తుంది.
ఎంక్వైరీ చేసి.
ఓకే,
అవును, అందరూ ఏమయ్యారా? నువ్వే వేసుకొచ్చావు అన్నీ?
గుంటూరు ఛానల్ పొడిగింపు దాంట్లో భాగంగా డెబ్బై సంవత్సరాల నుంచి సమస్యగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ గుంటూరు ఛానల్కి మేము డబ్బులు కేటాయిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, సంతోషమే. అయితే భూసేకరణకు సంబంధించి ఇప్పటికి ఐదు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టారు. కానీ ఇవాళ ఒక గ్రామం కొండపాడు, అంటే పత్తిపాడు మండలం కొండపాడు, గుంటూరు పక్కనే ఉంటుంది. ఈ గ్రామానికి సంబంధించి గ్రామ సభలో అధికారులు చెప్పిన ఆ యొక్క నష్టపరిహారం గురించి భయపడి కంగారు పడి ఇవాళ కలెక్టర్ గారి దగ్గరకు రావడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవాళ ఈ గుంటూరు సిటీ సరౌండింగ్లో కోట్ల రూపాయలు విలువ గల భూములు ఉన్నాయి. అలాంటిది వీళ్ళ భూమికి గ్రామ సభలో మీకున్న రిజిస్ట్రేషన్ వాల్యూ పాత రేటు ఎప్పుడో పది లక్షలు ఉందంట, దాని ప్రకారం మేము ఒకటిన్నర రెట్లు ఇస్తాం, రెండున్నర రెట్లు ఇస్తామని చెప్పి బేరసారాలతో గ్రామ సభ జరిపారు. దీంతో రైతులు కంగారు పడ్డారు. అందువల్ల ఇవాళ మేము రైతు సంఘం మేము కోరేది ఏంటంటే, ఏదైతే ఒక మంచి ప్రాజెక్ట్ చేస్తున్నారు, కానీ చేసేటప్పుడు రైతులకు మరొక రైతులకు అన్యాయం చేయకూడదు, ఒకరు న్యాయం చేయడానికి ఇంకొకరికి అన్యాయం చేయకూడదు. అందుకే ఈ రైతులకు న్యాయం జరగాలంటే రెండు వేల పదమూడు భూసేకరణ ప్రకారం నాలుగు రెట్లు ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం. కానీ రాష్ట్ర ప్రభుత్వం సవరణ చేసి రెండున్నర రెట్లు చెప్తుంది. కానీ ఇది కూడా వాళ్ళకి తక్కువే, అయినా దానికి ఇష్టపడుతున్నారు. లేదా భూమి
ముందుగా
ఈ భూసేకరణకి గుంటూరు ఛానల్ పొడిగింపుకి మేము వ్యతిరేకము కాదండి. మాకు మా ఆర్తనాదాలు ఏమిటి అంటే, మా భూములు గుంటూరు పరిధిలో పది కిలోమీటర్ల లోపు ఉన్నాయి. అందులో గుంటూరు ఛానల్ ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ విలేజ్ కొండేపాడు. మాకు ఇక్కడ మార్కెట్ ఎక్కువ నలభై ఐదు లక్షలు యాభై లక్షలు భూములు పెరుగుతున్నాయి. కానీ మాకు అక్కడ భూములు పది వాల్యుయేషన్ ప్రకారము పది లక్షలే ఉంది. పక్కన మా ఊరు దాటి పక్కనే మా విలేజ్ పక్కనే మాకంటే ఇంకా పైన వెళ్ళే విలేజ్లో ఇరవై మూడు లక్షల వాల్యుయేషన్ ఉంది. ఈ ఈ వాల్యుయేషన్లు ఎప్పుడో పాతకాలపు వాల్యుయేషన్లు, కానీ కొత్తగా వచ్చిన సిఆర్డిఏ ప్రకారము ఈ వాల్యుయేషన్లు సరికాదండి. ముందుగా మాకు ఈ ఇది కరెక్ట్ కాదు. మేము గౌరవ కలెక్టర్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరుకునేది ఒకటేనండి, మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. మాకు నాలుగు పర్సెంట్ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నాలుగు రెట్లు అధికంగా ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. లేదా